నారాజు, ఓ నారాజు, కొద్దిగా ఇటు ఇటు పెట్టుకో ఇట.
ఈ జతతో మన ఈ రోజు పోటీలు, అదేవిధంగా ఈ కార్యక్రమాలు బండలాగుడు పోటీలు మొత్తం కూడా పూర్తవుతాయి. ఎంతో విజయవంతం చేసుకొని ఈ జతతో మూడో రోజు మన ఈ కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. కమిటీ సభ్యులంతా కూడా వచ్చి ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించాలి. కమిటీ సభ్యులంతా కూడా, జన సైనికులంతా కూడా రావాలి.
చూస్తుంటే
అదేవిధంగా తోట ప్రసాద్ గారు, సుబ్బయ్య,
మరేడగా ఉన్నాయి దగ్గరలో కానొస్తున్నాయి చూడు. దగ్గర
చిరుమామిళ్ళ సుబ్బయ్య గారిని, తోట ప్రసాద్ గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తోట బాలకోటేశ్వరరావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఇంకా కమిటీ పెద్దలంతా రావాలి.
అది నీ- ఇది కం- వాళ్ళ కంపెనీ వాళ్ళ, అది అంకుల్ కంపెనీ వాళ్ళ నీదేనా? ఆకే బొమ్మ.
తోటా ప్రసాద్ రావాలి.
కానీ కమిటీ సభ్యులంతా రావాలి. కానీ వాళ్ళు స్పీడ్ చేయాలి, వాళ్ళు ఇబ్బంది, వాళ్ళు రెడీగా ఉన్నారు. కానీ వాళ్ళు జానకి సుబ్బయ్య, జానకి సత్యనారాయణ, జానకి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు షీల్డ్ బహుకరిస్తున్నారు. ఆ తరఫున ధర్మవరం గ్రామ జన సైనికులంతా కూడా వచ్చి జూనియర్ జన సైనికులు బాయ్ రావాలి. కమిటీ సభ్యులంతా కూడా పాల్గొనాలి. ఓకేనండి.
పెద్దలందరూ, అదేవిధంగా యువకులు, ఉత్సాహవంతులు, కమిటీ పెద్దలందరూ చేతుల మీదుగా జత యజమాని సత్కరించుకోవడం జరిగింది. ఈ జతతో మన కార్యక్రమాలు మొత్తం పూర్తవుతాయి. వెంటనే విజేతలకు అందరికీ కూడా ఏడుగురికి కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం సన్నిధిలో బహుమతులు బహుకరిస్తారని దాతల యొక్క చేతుల మీదుగా పెద్దల సమక్షంలో ఆ బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా పాల్గొనాలి. బాబు ఇటువైపు వెళ్తారంట, మీరు లగాలి అక్కడ కూర్చున్న వారు. వీడియో ఇటువైపున అంటారా శ్రీను, మీరు కూడా ఇటువై సరే నువ్వు ఇటువైపుకి వచ్చాయి వెళ్తారంట. అమ్మా నువ్వు కూడా ఇటు వచ్చేసేయండి, మీరు మనోళ్ళంతా ఇటు వచ్చేయండి, అటు చదువుకుంటారంట. ఓ పెద్దాయన నువ్వు లేవు. ఓ పెద్దాయన నువ్వు సరిగా లేక అక్కడ ఎందుకు కూర్చున్నావా నువ్వు?
నో అడా నో. చంద్రమోహన్ రెడ్డి గారు హాయ్ అండి. ఈశ్వర్ రెడ్డి గారు నో అన్నా నో.
శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR Bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
నో.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
కొద్దిగా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
వెనక్కి రానా, వెనక్కి రానా, నో వెనక్కి రా.
భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శన.
మొత్తం పద్నాలుగు జతలు వచ్చాయండి లోకేష్ గారు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో
లైవ్ చూడండి.
కేకలేయాలా? ఆహాహా!
ఈడు గుండె అడ్డం వస్తుంది. ఈడే నిలబడతారు మా దగ్గర.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిలాలపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శిస్తున్నారు. ఈ జతతో మన పోటీలు మొత్తం పూర్తవుతాయి.
మరి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిలాలపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నారు. ఆహా! ఆహాహాహాహా! ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిలాలపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR BULLS భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా.
హోయ్
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషములు ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎస్ఎస్ఆర్ బుల్స్ అదేవిధంగా Varsha Ongole Bulls ఇద్దరు కూడా లేయిస్తున్నారు. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నా.
హోయ్, వెనక్కి వాళ్ళ వస్తారు, తిడతారా?
ఒక చేతితో పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఐదో ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
హోయ్, ఇక్కడ ఎక్కడ?
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR BULLS భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఒక చేతితో పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పదిహేనవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. మీరు ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఈ రౌండ్ పూర్తి చేయాలి. మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకోవచ్చు. ఒక చేతితో సైదా కర్ర తీసుకురావాలి. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆహా, ఆహా. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేడు రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతి, ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం పూర్తయినది.
అంతే అంతేలే సినానా స్కోరు కదలేవు
సుబ్బారెడ్డి రామటియా. ఓకే. శ్రీ లక్ష్మి మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR BULLS భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదో స్థానంలో ఉన్నటువంటి జతతో సమానంగా ప్రారంభం. ఐదు ఆరు బహుమతులు ఇద్దరు కూడా సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది.
సినానా.